రైట్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కేంద్రం మోటారు వాహనాల చట్ట సవరణ తీసుకురావడంతో దాన్ని వ్యతిరేకిస్తూ వ్యాప్తంగా ఆయిల్ ట్యాంకర్ల యాజమాన్యాలు నిరసన బాట పట్టాయి. దీంతో petrol డీజిల్ కు కొరత ఏర్పడుతున్నట్టు తెలుస్తోంది. హైదరాబాద్ నగరంలో కిలోమీటర్ల కొద్దీ వాహనాలు బారులు తీరినట్టుగా సమాచారం. అయితే ఇదే సమస్య మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉండబోతుందా, మరి ఎలా ఉండబోతోంది? అట్లాగే ఈ petrol డీజిల్ ఆ రేట్లు అనేవి తగ్గబోతున్నాయని వార్తలు వచ్చిన నేపథ్యంలో ఈ యాజమాన్యాలు తక్కువ స్టాక్ మెయింటైన్ చేయడం వల్ల కూడా ఇట్లాంటి ఇబ్బందులు తలెత్తినట్టుగా తెలుస్తోంది. ఇక ఇదే పరిస్థితి రాష్ట్ర వ్యాప్తంగా ఉండబోతుందా, ఎలా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. బంకు నిర్వాహకులకు సంబంధించి కొంత సమాచారం తీసుకుందాం వాళ్ళ దగ్గర నుంచి. మన ఒక పెట్రోల్ బంక్ సంబంధించిన నిర్వాహకుల ఫోన్ నంబర్ ఉంది మన దగ్గర ఒకటి, కాల్ చేస్తాం. హలో అన్నా, నమస్తే అండి.
అన్న నమస్తే అన్న.
విషయం ఏంటంటే ఆ దేశవ్యాప్తంగా ఈ ఆయిల్ ట్యాంకర్ యాజమాన్యాలు సమ్మెబాట చేపట్టినాయి. దీంతో petrol డీజిల్ కొరత వస్తుందని చెప్పేసి హైదరాబాద్ నగరంలో బారులు తీరిన వాహనాలు. ఈ పరిస్థితి రాష్ట్రం అంతా ఉండే అవకాశం ఉందా?
అట్లాంటి అవకాశాలు ఏం ఎలాంటి లేవు. ఇది ఈ మధ్య తీసుకొచ్చిన మన ప్రభుత్వం తీసుకొచ్చిన జీవో ప్రకారం ఏంటంటే డ్రైవర్లకు కొంచెం యాక్సిడెంట్ అవుతా కానీ దానివల్ల వాళ్ళు ఏమన్నా పది లక్షల జరిమానా అండ్ సో జైలు శిక్ష అన్నారు కాబట్టి వాళ్ళు కొంచెం భయాందోళన చెందుతున్నారు.
ఓకే
అంతేగాని మన ఓన్ ట్యాంకర్ ఉన్న ఇప్పుడు ట్యాంకర్ డీలర్షిప్ ఉన్న వాళ్ళు ఉంటారు కదా, అది మాత్రం కంటిన్యూగా రన్ అవుతుంటుంది.
ఓకే
ప్రజలు ఎలా ప్రజలు కూడా ఎలాంటి ఆందోళన చేయని అవసరం లేదు.
అంటే ఓన్లీ కేవలం ఓన్ ట్యాంకర్ ఉన్న వాళ్ళకి ఇబ్బంది లేదు, కొన్ని పెట్రోల్ బంకులలో మాత్రమే ఇట్లాంటి పరిస్థితి ఉండే అవకాశం ఉంది.
అవునవును, అది బయట ట్యాంకర్ బయట మన కంపెనీ నుంచి వచ్చే ట్యాంకర్ కాబట్టి దానికి రిస్క్ ఎవరు తీసుకోలేరు కదా, ఏమన్నా ప్రాబ్లం అవుతుంటే. ఈ ఓన్ ట్యాంకర్ అన్నది కాబట్టి ఓనరు రిస్క్ తీసుకోగలుగుతాడు ఏదైనా కూడా.
ఓకే,
దానివల్ల కొంచెం strike అయింది, strike అవుతుంది. ఇప్పుడు strike జరిగింది కాబట్టి కొంచెం ఇబ్బందిగా ఉంది. కాబట్టి ఎట్లాంటి ఇబ్బంది అవసరం లేదు, ఇబ్బంది పడాల్సిన అవసరం కూడా లేదు ప్రజలు.
అంటే కంప్లీట్ సప్లై చైన్ అనేది తెగి తెగిపోలేదు.
కంప్లీట్ కాకుండా జస్ట్ ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ లో నడుస్తుంది ప్రజెంట్ అది.
అంటే ఇక్కడ ఇంకొక ఆరోపణ కూడా ఉంది, petrol డీజిల్ ధరలు తగ్గుతున్నాయి అని చెప్పేసి వార్తలు వచ్చిన నేపథ్యంలో ఈ బంక్ యాజమాన్యాలు petrol డీజిల్ స్టాక్ తక్కువ మెయింటైన్ చేయడం వల్ల కూడా ఇట్లాంటి సమస్యలు ఎత్తినాయని తలెత్తినాయని కూడా అంటున్నారు.
లేదు లేదు, అలాంటిది ఏమీ లేదు. జస్ట్ ఏంటంటే మనకు ఇప్పుడు ఈ strike చేయడం వల్ల ట్యాంకర్ రాకపోవడం వల్ల జరిగింది కానీ తగ్గడం రేట్ తగ్గడం వల్ల స్టాక్ మెయింటైన్ చేయకపోవడం అనేది కాదు.
మొత్తంగా ప్రజలు ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు, పెట్రోల్ బంకులలో బారు చేయాల్సిన అవసరం.
వద్దు, అవసరం లేదు, అంత భయం ద్వారా కూడా ఏమి లేదు, కంటిన్యూ నడుస్తుంటది. కానీ ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ లో ఓన్ డీలర్షిప్ ఉన్న వల్ల మాత్రం ఖచ్చితంగా నడుస్తూనే ఉంటది. ప్రజలు ఏం ఆందోళన చెందాల్సిన అవసరం లేదు.
ఓకే ఓకే thank you అండి, thank you thank you.
Okay okay okay.
చూస్తున్నారు కదా, ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఒకే రకమైన పరిస్థితి అయితే ఉండే అవకాశం లేదు. ఎందుకంటే ఓన్ ట్యాంకర్లు ఉన్న డీలర్స్ డీలర్స్ ఎవరికైతే ఓన్ ట్యాంకర్లు ఉంటాయో వాళ్ళకి మాత్రం సప్లై అవుతుంది. అన్ని పెట్రోల్ బంకుల దగ్గర ఇట్లాంటి పరిస్థితి ఉండే అవకాశం లేదు. మీరు అందరు వాహనదారులు ఇబ్బంది పడి భయాందోళనకు గురై అన్ని పెట్రోల్ బంకుల వెంబడ బారులు చేయాల్సిన అవసరం అయితే ఎంతైనా లేదు. Thank you.